మృత్యులోయ 17వ భాగానికి స్వాగతం. ఒళ్ళు గగురు పొడిచే సన్నివేశాలతో ఆద్యంతము ఉత్కంఠగా చదివించే మృత్యులోయ నవలను మనము కథాభాగాలుగా చెప్పుకుంటున్నాం.
కథను లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ఆశీర్వదించండి, ముందుకు నడిపించండి.
తెల్లవారుతూనే యశపాల జయకేతులు ముందుగా నిద్ర మేల్కొని కాలకృత్యాలు తీర్చుకుని తన గదిలో ఏవో పూజలు చేసుకుంటున్న రసాయన భట్టు కోసం నరవానరులను పంపారు. రసాయన భట్టు యశపాల జయకేతుల దగ్గరకు వచ్చి నమస్కరించి, అతిథులు ప్రయాణం అవబోతున్నారా అని అడిగాడు సంతోషంగా. యశపాలుడు లేదన్నట్టు తల అడ్డంగా ఊపి, భట్టు, నువ్వు నీ అతిథుల వెంట ఈ ఆరు కాళ్ల మొసలిని తీసుకొని ఈ దాపులనే ఉన్న కొండ దగ్గరకు రాబోతున్నావు. నీ మొసలి ఆ కొండకు ఒక వైపున నిటారుగా ఉన్న ప్రదేశాన్ని ఎలా పైకి పాకిపోగలదో చూడాలి అన్నాడు. రసాయన భట్టు లబో దిబోమంటూ, అయ్యా నిజం చెప్తున్నాను, ఈ ఆరుకాళ్ల మొసలి ఉడుంజాచి జంతువు. అయినా దానికి ఇంకా బాగా నిలువుగా ఉండే కొండలను పాకే శక్తి రాలేదు. అందుకు ముఖ్య కారణం అంటూ ఏదో చెప్పబోయి మరల సంశయంతో ఆగాడు. ముఖ్య కారణం దానికి వారానికో 10 రోజులకో నరమాంస భక్షణం లేకపోవడమే. ఉడుంబును దానికి ఆహారంగా వేద్దామని చూసి చిక్కుల్లో పడ్డావు, అంతేనా అన్నాడు యశపాలుడు. ఈ మొసలికి కొండలు పాకే శక్తి ఉందని రుజువైతే తర్వాత మొసలి సాయంతో అందరం ఈ లోయ చుట్టూ ఉన్న కొండలెక్కి మన లోకం చేరదాం అన్నాడు యశపాలుడు. ఇక చేసేదేం లేక రసాయన భట్టు మొసలిని బావి నుండి బయటకు పిలిచి లోనే ఉండ కొండ దగ్గరకు బయలుదేరాడు. యశపాల జయకేతులు చెప్పగా నరవానరులిద్దరూ పెద్ద పెద్ద తాళ్లను భుజాన వేసుకుని బయలుదేరారు. మొసలి నడుముకు బలమైన మోకును నరవానరాల చేత కట్టించి రసాయన భట్టుతో, భట్టు, ఈ మోకు కొసను నీ నడుముకు బిగించి కడతాం. నువ్వు ఈ ఆరు కాళ్ల మొసలి వెంట ఎంత దూరం పాకగలవో ప్రయత్నించి చూడు అన్నాడు యశపాలుడు. రసాయన భట్టు నిలువెల్లా వణికిపోతూ, అయ్యా, ఈ కొండమిది గుహల్లో భయంకరమైన పక్షుల గూళ్ళున్నవి. అవి మనుషుల్ని జంతువుల్ని కూడా సునాయాసంగా తన్నుకుపోగలవు. ఆ భయంకర పక్షుల్ని ఈ లోయలో మీరు చూసినట్టు లేదు అన్నాడు. ఆ భయంకర పక్షుల్ని చూడటమే కాదు, ఈ మృత్యులోయలో పడుతూనే మాలో ఒకళ్ళం దానికి దొరికి ప్రాణాలతో బయటపడ్డాం. ముందు నీ మొసలిని కొండ మీదకి పాకమని ఆజ్ఞాపించు అన్నాడు యశపాలుడు. రసాయన భట్టు ఆరుకాళ్ల మొసలి తలనోసారి నిమిరి ఏడుపు గొంతుతో, కుమారా, నిటారుగా ఉన్న ఈ కొండ మీదికి కొంత దూరం పాకి నీ శక్తి చూపించు. అతిథులు వాళ్ల దారిన వాళ్ళు వెళ్ళిపోతారు అని దానిని కొండ అంచు దగ్గరకు తీసుకుపోయాడు. ఆరుకాళ్ల మొసలి ఒకసారి తల అటు ఇటు అన్ని వైపులకు తిప్పి చూసి కొండ మీదికి పాకసాగింది. దాని నడుముకు కట్టివేయబడిన రసాయన భట్టు మొసలితో పాటుగా కొంచెం దిగువకు వేళ్లాడుతూ పైకి పోసాగాడు. ఆ విధంగా వాళ్ళు కొండ మీదికి 2-3 తాటి చెట్ల ప్రమాణానికి పోయేసరికి ఆ పైన ఉన్న గుహల్లో గూళ్ళు పెట్టి పిల్లలను పొదిగి భయంకర పక్షులు ఒకటి వాళ్ళని చూసి కర్ణ కఠోరంగా అరుస్తూ రెక్కలల్లార్చి ఎగిరి ఆరుకాళ్ల మొసలికేసి రాసాగింది.
మొసలి నడుముకు కట్టిన తాడు పట్టుకుని వేలాడుతున్న రసాయన భట్టు కీచుమంటూ ఒకసారి అరిచి మొసలితో, వీరకుమారా, భయపడకు. ఆ భయంకర పక్షి నిన్ను సమీపించగానే నీ వాడి కోరలతో దాన్ని పట్టుకుని గొంతు కొరికి నేల మీదికి విసిరివెయ్యి అన్నాడు. భట్టు మాటలు విన్న యశపాల జయకేతులకు చాలా ఆశ్చర్యం కలిగింది. తన పెంపుడు మొసలితో మానవ భాష మాట్లాడడమే కాక ఎంతో ప్రేమగా దాన్ని బుజ్జగిస్తూ ఆజ్ఞలు జారీ చేస్తున్నాడు. జయా, ఈ మొసలి మనం ఊహించిన దానికన్నా తెలివైనదిగా కనపడుతున్నది. ఎలాగైనా ఆ భయంకర పక్షి నుంచి దాన్ని కాపాడాలి. భయంకర పక్షి తనకేసి వచ్చినప్పుడల్లా ఆరుకాళ్ల మొసలి దానికేసి తల తిప్పి పెద్దగా నోరు తెరిచి తన బలమైన కోరలను బయటకు చాస్తున్నది. భట్టు భయంతో వణికిపోతూనే, కుమారా, వీరకుమారా, భయంకర పక్షిని నీ కోరలతో పట్టు అంటూ మొసలిని ప్రోత్సహిస్తున్నాడు. 5-6 నిమిషాల కాలం పక్షి మొసలిని సమీపించడం, మొసలి నోరు తెరిచి దాన్ని పట్టేందుకు మెడచాచటం ఇలాగే గడిచిపోయింది. జయకేతుడు బాణాన్ని గురిచేసి ఇప్పుడే వదలడమా, అది కాస్త మా కిందికి వచ్చిన తర్వాత వదలడమా అన్న సంశయంలో పడిపోయాడు. ముసలివాడు నరవానరులిద్దరూ ఈ భయంకర దృశ్యాన్ని కళ్ళింత చేసుకుని చూస్తున్నారు. యశపాలుడికి కూడా ఏం చేయడానికి పాలుపోలేదు. భయంకర పక్షి ఈసారి బాగా కిందికి ఎగురుతూ వచ్చి మొసలి తల మీద తన్నబోయింది. అదే సమయంలో కొండ కింద ఉన్న జయకేతుడు కూడా పక్షి గుండెలకు గురిచూసి బాణం వదిలాడు. జయకేతుడు వదిలిన బాణం భయంకర పక్షి గుండెల్లో బలంగా గుచ్చుకున్నది. హఠాత్తుగా తగిలిన ఆ దెబ్బలకు భయంకర పక్షి కెవ్వుమంటూ అరచి రెక్కలల్లాడిస్తూ పైకి ఎగరబోయేంతలో ఆరుకాళ్ల మొసలి దాని తోకను గట్టిగా పట్టుకుని నోటితో అటూ ఇటూ విసురుతున్నది. భయంకర పక్షి మొసలితో పెనుగులాడసాగింది. రసాయన భట్టు పెద్దగా గావుకేకలు పెడుతూ, వీరకుమారా, ఇక చాలు, భయంకర పక్షిని వదిలేయి, లేకపోతే అందరం ఇంత ఎత్తు నుంచి కిందపడి ప్రాణాపాయం తెచ్చుకుంటాం అన్నాడు. అంతలోనే నిటారుగా ఉన్న కొండరాతి మీద ఆరుకాళ్ల మొసలికి కాళ్ల పట్టు తప్పిపోయింది. అది పైనుంచి జర్రుమని కిందికి జారడం ప్రారంభించగానే రెండు చేతులు చాచి నడుం పట్టుకొని ఉన్న రసాయన భట్టు, దాని నోటికి చిక్కి ఉన్న పక్షి అందరూ కొండ నుంచి దబీమంటూ నేల మీద పడ్డారు. ఆరుకాళ్ల మొసలికి పెద్దగా దెబ్బలేమీ తగల్లేదు, కానీ దాన్ని చుట్టూ కూచున్న రసాయన భట్టుకు మాత్రం కుడికాళ్ళు బెనికింది. భయంకర పక్షి మొసలి నుండి పట్టు తప్పించుకుని ఎగరబోయేంతలో యశపాలుడు దాని గుండెల్లో బలంగా కత్తితో పొడిచాడు. ఆ దెబ్బకు పక్షి నేల మీద గిలగిలా కొట్టుకుంటూ గిరికీలు తిరగసాగింది. యశపాలుడు రసాయన భట్టు దగ్గరకు పోయి అతన్ని చేయి పట్టుకుని లేపి నిలబెట్టి, భట్టు, నువ్వు అదృష్టవంతుడివి, నీతో పాటు మేము అదృష్టవంతులమే. నీ ఆరుకాళ్ల మొసలి నిటారుగా ఉన్న కొండలు పైకి పాకిపోగలదు. మధ్యలో ఈ భయంకర పక్షి అవాంతరం లేకపోతే అది కొండ పైభాగాన్ని చేరి ఉండేది. దానికేం బలమైన దెబ్బలు తగలలేదు కదా, కాస్త పరీక్షించి చూడు అన్నాడు. రసాయన భట్టు కుంటుతూ మొసలి దగ్గరకు పోయి దాన్ని పరీక్షగా చూసి, వీరకుమారా, నీ ఆరు కాళ్లలో ఏదీ విరగలేదు కదా అంటూ వంగి ముసలి కాళ్లను చేతులతో పట్టి చూసి, కాళ్లకేమీ దెబ్బలు తగల్లేదు, దివ్యంగా ఉన్నాయి అన్నాడు. అప్పుడు జయకేతుడు చచ్చిపడి ఉన్న పక్షి శరీరంలో దిగి ఉన్న ఈటెలను అందరికీ చూపుతూ, భయంకర పక్షి మీద ఈటెలను విసిరిన వాళ్ళు ఎవరై ఉంటారు, వాళ్ళెక్కడా అంటూ కొండకేసి చూశాడు. జయకేతుడలా అన్న తర్వాత అక్కడున్న అందరికీ మరింత ఆశ్చర్యంతో పాటు కొంత భయం కూడా కలిగింది. వాళ్ళు చుట్టూ కలియ చూసేంతలో నరవానరులిద్దరూ ఎగిరి గంతేసి, అదుగో అడవి మనుషులు ఈటెలెత్తి మనకేసే వస్తున్నారు అన్నాడు. యశపాలుడు చప్పున కత్తి పైకెత్తి అందరిని హెచ్చరించి జయకేతుడితో, జయ, విల్లంబులు సిద్ధంగా పట్టుకొని ఆ ఆదివాసులు మూర్ఖంగా మన మీదికి దాడికి వచ్చేట్టుంటే ముందుగా వాళ్ళ నాయకుడిని నేలకరిచేలా బాణంతో కొట్టు అన్నాడు. ఇంతలో ఆదివాసుల నాయకుడు 10 మంది అనుచరులతో రాళ్లచాటు నుంచి బయటకు వచ్చాడు. వాళ్ళందరి చేతుల్లో పొడవాటి ఈటలునేవి. వాళ్ళని చూస్తూనే నరవానరులిద్దరూ గట్టిగా ఎదుర్రొమ్ములు చరుచుకొని వికృతంగా అరుచుకుంటూ ముందుకు దూకబోయేంతలో యశపాలుడు వాళ్ళిద్దరిని కదలొద్దని ఆజ్ఞాపించాడు. ఆదివాసీ నాయకుడికి నరవానరులిద్దరిని చూడగానే గుండె పీచు పీచు మనసాగింది. అతడు ఒక్క క్షణం ఆలోచించి దేనికైనా తెగించిన వాడిలా ఈటె పైకెత్తి పెద్దగా బొబ్బరించి, ఆ చచ్చిపడి ఉన్న భయంకర పక్షి నాది, నా ఈటె దెబ్బలకి అది నేలకూలింది. మీరు మర్యాదగా దాన్ని నాకు ఇవ్వకపోయారో మీ అందరినీ నా ఈటకు బలి చేస్తాను, మీ నామరూపాలు లేకుండా చేస్తాను అన్నాడు. నాయకుడి మాటలు యశపాల జయకేతులకు చాలా ఆశ్చర్యం కలిగించాయి. యశపాలుడు కత్తి పైకెత్తి ఆదివాసులకేసి 4-5 అడుగులు నడిచి, ఈ భయంకర పక్షి నేలకూలింది మీ ఈట దెబ్బల వల్ల అనుకుంటున్నారేమో, కాదు, మేం వదిలిన బాణం దాని గుండెల్లో గుచ్చుకున్నది. అంతేకాక ఆరు కాళ్ల ముసలి నోటికి దొరికి అది పైనుంచి కింద పడటం జరిగింది. లేకపోతే అది బహుశా ఎగిరిపోయి కొండ మీద దాని గూడు చేరి ఉండేది. లేదంటే మీ అందరి పని పట్టి ఉండేది. యశపాలుడలా అనగానే, దురా, మనం వీళ్లతో దెబ్బలాట పెట్టుకుంటే ప్రాణాలతో బయటపడలేం అన్నాడు ఒక ఆదివాసీ అనుచరుడు తమ నాయకుడితో. నాయకుడికి అలాగే అనిపించింది. కానీ తనకున్న ఉబ్బస వ్యాధిని కుదిర్చే ఈ భయంకర పక్షిని సంపాదించడం మరొకసారి ప్రయత్నం చేసినా సాధ్యం కాదు. అందుకనే అతను కిందున్న వాళ్ళకి కూడా ఏదో ఉబ్బస వ్యాధి ఉందని అనుకున్నాడు. అందుకనే, మీలో ఉబ్బస వ్యాధితో బాధపడుతున్న వాళ్ళెవరు? కావాలంటే భయంకర పక్షి తలమాంసంలో సగం వాళ్ళకి ఇస్తాను అన్నాడు ఆదివాసుల నాయకుడు. ఆ మాటలు వింటూనే బెణికిన కాలు బాధ పెడుతున్నా లెక్క చేయకుండా రసాయన భట్టు పొట్ట చెక్కలయ్యేలా నవ్వుతూ, ఇదేమిటి రామాయణంలో పిడకల వేట? ఈ మృత్యులోయలో మేమందరం చావు బతుకుల సమస్యలతో తలమునకలై అఘోరిస్తుంటే మధ్య ఉబ్బస వ్యాధి, అగ్నిమాద్యం, కీళ్లవాతాల ఊసులు చర్చలు ఏమిటి అన్నాడు. రసాయన భట్టు తన మాటలను నవ్వులాటగా జమ చేయడం ఆదివాసుల నాయకుడికి ఎక్కడలేని కోపం తెప్పించింది. అతడు తన అనుచరులతో, ఉబ్బస వ్యాధి నుంచి విముక్తో వీరస్వర్గమో ఇప్పుడే తేలిపోవాలి, రండి ఈటెలు అంటూ ఈటెలతో శత్రువుల్ని చీల్చి చెండాడడానికి సిద్ధపడ్డాడు.
జయకేతుడు చప్పున బాణం ఎక్కుపెట్టి ఆదివాసుల నాయకుడి మోకాలి చిప్పకు తగిలేలా వదిలాడు. అతడికి అమాయకులైన ఆదివాసుల్ని కానీ ఉబ్బసవ్యాధితో బాధపడుతున్న వాళ్ళ నాయకుడిని కానీ చంపాలని లేదు. రివ్వుమంటూ బాణం వచ్చి మోకాలి చిప్పలో గుచ్చుకోగానే ఆదివాసుల నాయకుడు ఒక భయంకర కేక పెట్టి వెనక్కి విరుచుకుపడ్డాడు. అదే సమయంలో నరవానరులిద్దరూ ఇద్దరు ముగ్గురు ఆదివాసుల్ని నడుములు పట్టుకొని దూరంగా పైకెత్తి ఇసిరివేశారు. భయకంపితులైన ఆదివాసీలు పారిపోయేంతలో యశపాలుడు వాళ్ళ ముందుకు వచ్చి, ఆదివాసుల్లారా, మీకొచ్చిన ప్రాణభయం ఏమీ లేదు, ఆగండి. మంచిగా అడిగితే ఈ చచ్చిన భయంకర పక్షిని తీసుకుపోయేందుకు అనుమతించేవాళ్లమే. కానీ మీ నాయకుడు బలప్రయోగానికి పూనుకున్నాడు అన్నాడు. ఆదివాసీ నాయకుడు తన మోకాలి చిప్పలో దిగిన బాణాన్ని బలంగా పట్టుకొని పైకి లాగి దూరంగా విసిరివేసి బాధతో మూలిగి, దొరల్లారా, నన్ను నా అనుచరుల్ని ప్రాణాలతో వదలండి, బతికున్నంత వరకు మీ పేరు చెప్పుకుంటాం అన్నాడు. ఆ మాటలకు యశపాలుడు నవ్వి, నీ ఉబ్బసవ్యాధికి సంజీవిలా పనిచేస్తుందని మీ వైద్యుడు చెప్పిన ఈ భయంకర పక్షిని కూడా తీసుకుపో అంటూ రసాయన భట్టు వైపు తిరిగి, ఈ ఆదివాసుల నాయకుడికి మోకాలిలో తగిలిన గాయం త్వరగా నయమయ్యేందుకు ఏదైనా మందు వేసి కట్టుకట్టు అన్నాడు. రసాయన భట్టుకు ఇష్టం లేకపోయినా దూరంగా పోయి ఏవో చెట్ల ఆకులు తెచ్చి అరచేతుల్లో రసం వచ్చేలా నలిపి వాటిని ఆదివాసుల నాయకుడి కాలి గాయం మీద పెట్టి కట్టుకట్టి, ఒరే అబ్బి, నీ నివాసం ఎక్కడో తెలీదు, ఒక పక్షం రోజుల పాటు ఇంటి నుంచి కదలకు, నా మందు వల్ల నీ గాయం మానుతుంది అన్నాడు. ఆదివాసుల నాయకుడు యశపాల జయకేతులకు వంగి నమస్కరించి తన అనుచరుల భుజాలెక్కి చచ్చిన భయంకర పక్షిని తీసుకువెళ్ళడానికి సిద్ధపడ్డాడు. యశపాలుడు ఒక్క క్షణం ఏదో ఆలోచించి రసాయన భట్టుతో, భట్టు, ఈ క్షణం నుంచి నువ్వు మాలో ఒకడివి. నీ దుర్బుద్ధికి ఈనాటితో స్వస్తి చెప్పావంటే అందరం కలిసి ఆరుకాళ్ల మొసలి సాయంతో లోయ పైనున్న మన లోకం చేరతాం. అక్కడ నీ శేష జీవితం సుఖంగా గడిచేందుకు అవసరమైన ధనాన్ని, దాసదాసీలను నేను ఏర్పాటు చేస్తాను అన్నాడు. ధనం, దాసదాసీలు అన్న మాటలు వింటూనే రసాయన భట్టు అతడితో పాటు అతడి పాత నౌకరు ముసలివాడు ఆశ్చర్య సంభ్రమాలతో కళ్ళింత చేసి యశపాల జయకేతులకేసి చూడసాగారు. అది గమనించిన జయకేతుడు భట్టుకేసి తల తిప్పి, భట్టు, ఈ యశపాలుడు నేను లలాట దేశం వాళ్ళం. ఆ దేశానికి రాజైన యశోవంత మహారాజు పుత్రుడు యశపాలుడు. నేను ఆ మహారాజు మంత్రి అయిన జయవర్మ కుమారుణ్ణి. ఇప్పుడు అర్థమైందా? మనం ప్రాణాలతో ఈ మృత్యులోయ నుంచి ఆ లలాట దేశం చేరగలిగితే నీకు ఎలాంటి రాజభోగాలు ఏర్పాటు చేయగలమో అన్నాడు. భట్టు శంభో శంకర్ అంటూ పెద్దగా కేకపెట్టి యశపాలుడికి ప్రాణాచారం పడిపోతూ, కుమారరాజా, నేను మీ సేవకుణ్ణి. ఈ మృత్యులోయ నుంచి నన్ను మీ దేశం తీసుకుపోండి. అక్కడ నాకు రాజభోగాలేం అవసరం లేదు. ఒక చిన్న కుటీరం, ఏ ఒడిదొడుకులు లేకుండా భగవద్ధ్యానంలో శేష జీవితానికి వెళ్ళమార్చే అవకాశం ఇప్పించారంటే ధన్యుణ్ణి అన్నాడు. యశపాలుడు రసాయన భట్టును లేవమని చెప్పి, ఆ లలాట దేశం చేరేందుకు నీ ఆరుకాళ్ల మొసలి సాయం పడాలి, దానికి యజమాని నువ్వు అన్నాడు.
ఆ మాటలకు రసాయన భట్టు ఉప్పొంగిపోయాడు. యశపాలుడు రసాయన భట్టు భుజం తట్టి, భట్టు, ముందు నీ ఆరుకాళ్ల మొసలిని ఆ కొండల దగ్గరికి తీసుకురా, తరువాత అది ఆ కొండలను ఎన్ని యుగాల్లో పాకిపోగలదో చూద్దాం అనగానే రసాయన భట్టు, యుగాలా మహారాజా, కొన్ని గంటలు చాలు, దయచేయండి. ఇప్పుడే ఆ మహా మకరవీరుడు ఎలా పర్వతాలపైకి పోగలడో తమరే స్వయంగా తిలకించుదురుగాని అన్నాడు. అందరూ ఆ కొండలకేసి నడవసాగారు. వెనుకగా నడుస్తున్న యశపాల జయకేతులు ఆలోచించసాగారు. ఆ ఆరుకాళ్ల మొసలి కొండలను నిలువుగా పాకిపోగలదన్న నమ్మకం కొంత కలిగింది. కానీ అది మధ్యలో ఏ విధంగానైనా పట్టుతప్పి కింద పడితే అందరం ప్రాణాలు కోల్పోవలసి వస్తుంది అని ఆలోచిస్తున్నారు. యశ, మనం ముందుగా రసాయన భట్టునే ఆ పైకి పోయి మన లలాట దేశంలో మన సంగతి చెప్పి ఏదైనా సాయం తెమ్మంటే ఎలా ఉంటుంది అని అడిగాడు జయకేతుడు. జయ, ఈ భట్టు ఎంత దుర్మార్గుడో మనకు తెలుసు కదా. వాడు ముందుగా పైకి వెళితే మనం ఉన్న ఈ కాళ్ల మొసలిని కూడా పోగొట్టుకొని జీవితాంతం ఈ లోయలోనే గడపవలసి వస్తుంది. మరి దారేది అన్నాడు జయకేతుడు. అదే ఆలోచిస్తున్నాను. ఇంతకు ఈ మొసలి నిన్ను, నన్ను, భట్టును, అతడి ముసలి నౌకరిని ఒకేసారి అంత పైకి తీసుకుపోగలదా అని నాకు సంశయం కలుగుతున్నది అన్నాడు యశపాలుడు. గట్టి చిక్కుల్లోనే పడ్డాం, ముందు నుయ్యి వెనుక గొయ్యిలాగుంది మన పరిస్థితి అన్నాడు నిట్టూరుస్తూ జయకేతుడు. భట్టు, నీ ఆరుకాళ్ల మొసలి బలం ఏపాటిదో పరీక్షించి చూద్దాం. నరవానరుల యువకులిద్దరూ దాని నడుముకున్న తాడు పట్టుకుంటారు. అది కొండపైకి ఏమాత్రం పాకగలదో చూపించు అన్నాడు. రసాయన భట్టు సంతోషంతో మొసలి తల నిమిరి, వీరకుమారా, కొండపైకి పాకి నీ శక్తి ఎలాంటిదో ఇక్కడ ఉన్న ప్రభువులకు చూపించు అన్నాడు. ఆరుకాళ్ల మొసలి ఒకసారి తల అన్ని పక్కలకు తిప్పి చూసి తోకను అటు ఇటు అల్లల్లాడిస్తూ కొండ మీదికి పాకసాగింది. నరవానర యువకులు దానికున్న తాడును గట్టిగా పట్టుకొని దానితో పాటు పైకి పోసాగారు. అది చూస్తున్న యశపాల జయకేతులకు ముసలి సునాయాసంగా పైకి పోతున్నట్టు కనిపించింది. మొసలి కొండపైకి ఒక తాటి ప్రమాణానికి పోయింది. యశపాలుడు దానికిక కిందికి రమ్మని ఆజ్ఞాపించవలసిందిగా భట్టుకు చెబుదామనుకునేంతలో కొంచెం ఎడంగా ఉన్న కొండ గుహలోంచి 100 ఎనుబూతులు ఒక్కసారిగా అరిచినంత భయంకర శబ్దం వినబడింది. యశపాల జయకేతులతో పాటు అందరూ భయకంపితులైపోయి ఆ ధ్వని వచ్చిన వైపుకు తలలు తిప్పారు. వాళ్లకు గుహలోంచి బయటకి వస్తున్న మహాకాయుడైన రాక్షసుడొకడు కనిపించాడు. వాడి నెత్తిన కొమ్ము ఉంది. ఆ రాక్షసుడిని చూస్తూనే యశపాలుడు, జయా, వీడు లోగడ మనం చూసిన ఒంటి కొమ్ము రాక్షసుడిలాగా ఉన్నాడే, వీడి సేవకుడైన విదూషకుడెక్కడా అన్నాడు. జయకేతుడు జవాబియ్యబోయేంతలో ఒంటికొమ్మ రాక్షసుడు కొండపైకి పాకుతున్న ఆరుకాళ్ల మొసలికేసి ఆశ్చర్యంగా ఓ మారు చూసి, ఒరే విదూషకా, ఎక్కడ చచ్చావు? ఇక్కడేదో పెద్ద బల్లి ఒకటి కొండపైకి పాకిపోతున్నది. దాని నడుముకు కట్టి ఉన్న ఏదో దారాన్ని పట్టుకుని రెండు కోతులు వేళ్లాడుతున్నవి. ఏమిటి వింత అన్నాడు.
అంతలో గుహ వెనుక నుంచి కుచ్చుటోపీతో ఒక మనిషి రాక్షసుడి దగ్గరకు వచ్చాడు. అతన్ని చూస్తూనే యశపాల జయకేతులు అతడి మణిమంత మహారాజు గారి ఆస్థాన విదూషకుడని గ్రహించారు. ఆ ఒంటికొమ్ము రాక్షసుడు విదూషకుడికి ఆరుకాళ్ల మొసలిని చూపుతూ, ఇదేమి చోద్యం? ఆ పైనుంచి తాటినిచ్చిన ఆధారంతో లోయలోకి దిగి పాముకాటుకు చచ్చినవాడు బల్లిగా మారి పైలోకానికి పాకిపోతున్నాడా ఏం అన్నాడు. రాక్షసుడి బంటు విదూషకుడు కూడా ఆరుకాళ్ల మొసలికేసి చూసి, రాక్షస ప్రభు, అది బల్లి కాదు, మొసలి. దానికి నాలుగు కాళ్ల కన్నా ఎక్కువే ఉన్నట్టున్నవి. దాని నడుము నుంచి వేలాడుతుని తాడు పట్టుకొని పోతున్న వాళ్ళు ఈ మృత్యులోయలోని భయంకరులైన నరవానర వంశస్థులు అన్నాడు. ఉడుంబు ముసలివాడు రసాయన భట్టు నిలువెల్లా కంపించిపోతూ, యశపాల జయకేత ప్రభుల్లారా, ప్రమాదం, పరిగెత్తండి, అరణ్యంలోకి పారిపోదాం అంటూ వెనుదిరిగి పారిపోసాగారు. జయకేతుడు ఉడుంబుతో, ఉడుంబు, ఆ రాక్షసు నుంచి మనకొచ్చిన భయం ఏమీ లేదు, కానీ వెంట తరిమి పట్టుకొని ఆ రసాయన భట్టును ఇక్కడికి లాక్కురా అన్నాడు. ఉడుంబు వేగంగా పరిగెత్తిపోయి భట్టును పట్టుకొని యశపాల జయకేతుల దగ్గరకు తీసుకువచ్చాడు. ఈ లోపల యశపాల జయకేతులు రాక్షసుడున్న గుహ దిగువకు పోయి, ఓయ్ రాక్షసేంద్ర, విదూషక, ఇటు చూడండి అంటూ పెద్దగా కేక పెట్టారు.
వచ్చే వారమే మృత్యులోయ చివరి భాగం. ఆలకించండి, ఆనందించండి. కుదిరితే పుస్తకం కొని చదవండి. అద్భుతమైన ఉత్కంఠను రేకెత్తించే నవల.